భారతీయ సంప్రదాయంలో, మన సనాతన ధర్మంలో మనిషి యొక్క జీవితం అంతా కూడా భగవంతుడితోటే ముడిపడి ఉంటుంది. షోడశకళా ప్రపూర్ణుడు చంద్రుడు. చంద్రుడికి పదహారు కళలు ఉంటాయి. మనిషికి పదహారు సంస్కారముల చేత సంస్కరింపబడతాడు. తల్లి గర్భంలో ప్రవేశించిన దగ్గర నుంచి శరీరం పడిపోయిన తర్వాత కూడా దీన్ని తీసుకెళ్లి ఇష్టం వచ్చినట్టు పడేయడానికి వీల్లేదు. అంత్యేష్టి సంస్కారము అని సంస్కారం చేసి దీన్ని పంచభూతాల్లోకి పంపించేస్తారు. అందుకని మనిషికి కూడా పదహారే కళలు, పదహారు సంస్కారములు. చంద్రుడికి పదహారు కళలు. ఆ పదహారు కళలతోటే మనకి కాలగతిని చెప్తూ శుక్లపక్ష కృష్ణపక్ష తిథులుగా చెప్తూ మనం కాలాన్ని గణన కట్టి ఈశ్వరారాధనం చేస్తాం. అలాగే భగవంతుడికి పూజ చేసినా కూడా పదహారు పదహారు ఉపచారములతో పూజ చెయ్యాలి. ఈ పదహారు ఉపచారములతోటే పూజ చెయ్యడం అనేటటువంటి దాని వెనకాతల మనస్సుని తీసుకెళ్లి భగవంతుడి దగ్గర పెట్టించేటటువంటి గొప్ప ప్రయత్నాన్ని ఋషులు చేశారు. ఎందుకు ఆ పదహారు పెట్టారు అంటే మీకు మొట్టమొదటే చెప్పాను, ఆ పదహారు అనేటటువంటి అంకెకి ఒక విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది వైదిక ధర్మంలో. పదహారు ఉపచారములలో మొట్టమొదటిది ధ్యానం. ఇప్పుడు మీరు పూజా విధానం ప్రారంభించిన తరువాత ఇదే వరసలో నడుస్తుంది. నడిచేటప్పుడు మీ మనస్సు అలా లగ్నం కావడాన్ని మీరు చూసుకోవాలి. మొట్టమొదట చెయ్యవలసినటువంటిది ధ్యానంతో ప్రారంభమవుతుంది. అప్పటి వరకు పూజకి ముందున్న దాన్ని పూర్వాంగం అంటారు. అంటే మీరు పూజ చెయ్యడానికి మీరు తెచ్చినటువంటి వస్తువులలో ఏదైనా అపవిత్రత ఉండవచ్చు, లేదా మీ యందు అపవిత్రత ఉండవచ్చు. ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే, పూజ చేసేటప్పుడు శరీరంలో ఎక్కడ మలం ఉండడానికి వీల్లేదు. మనకి నవరంధ్రములలోంచి ఈ రోమకూపములు అంటారు, వెంట్రుకలు ఉండేటటువంటి కన్నాల్లోంచి నిరంతరము మలము ఊరుతూ ఉంటుంది. అందుకే నిద్రపోయి లేస్తే దేవాలయంలోకి వెళ్ళడానికి అర్హత ఉండదు, స్నానం చేసి వెళ్ళాలి. ఎప్పుడూ మలం ఊరుతున్నటువంటి కారణం చేత మీరు బాహ్యంలో చేసినటువంటి స్నానం చేత శరీరానికి పరిశుభ్రత ఏర్పడింది అని మీరు చెప్పలేరు. అందుచేత వైదికమైనటువంటి ఒక మంత్రము చేత ముందు శరీరాన్ని సంస్కరించుకుంటాం. శరీరానికి పరిశుద్ధి ఏర్పడుతుంది. కానీ లోపల మనస్సుకి మనస్సు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, దానికి పరిశుద్ధి లేదు. ఎన్ని ముట్టుకోకూడని వస్తువుల్లో ముట్టుకుంది. అందున పూజ అనేటటువంటిది ఉదయం చేస్తాం. మనస్సుకున్న పెద్ద దోషం ఎక్కడంటే అది అంతకుముందు జరిగిన విషయాన్ని స్మరిస్తుంది. అంతకుముందు జరిగింది రాత్రి. రాత్రి వేళ మనిషి శరీరంతో అనేక రకములైన భోగములను అనుభవించి ఉండి ఉండవచ్చు గృహస్థాశ్రమంలో ఉన్నవాడు. మనస్సు అటువైపుకి కానీ వెళ్ళిందనుకోండి, పూజలో అపచారం జరుగుతున్నట్టు, స్మరణలోకి రాకూడని విషయాలు స్ఫురణలోకి వస్తున్నట్లు. అందుచేత మరి ఎలా, లేదా అంతకు ముందు రోజు జరిగినటువంటి విశేషాలు ఏవైనా మనస్సు మీద పడచ్చు. ఇంట్లో పూజ చేసేటప్పుడైనా మీరు మధ్యలో ఎవరితోనైనా మాట్లాడారనుకోండి, పూజాఫలంలో సింహభాగాన్ని మీరు ఎవరితో మాట్లాడారో వారికి ధారపోసేస్తారు, వారికి వెళ్ళిపోతుంది ఆ పూజా ఫలితం.
అందుకని పూజ చేసేటప్పుడు మాట్లాడకూడదు. శరీరంలో ఉండేటటువంటి ఏ రంధ్రంలోంచి వాయువు బయటికి వెళ్ళకూడదు. కానీ ఏమంటే అవన్నీ మాకు జరుగుతాయా, మీరు ఏమిటో ఇవన్నీ భయపెడుతున్నారు కానీ మాకు పూజా విధానం చెప్పట్లేదు అని మీరు బెంగ పెట్టుకోకండి. అలా పొరపాటున ఇంకా మనకు అంత పెద్ద సంస్కారం, అంత పెద్ద అలవాటు లేదేమోనని ఋషులు ఎక్కడికక్కడ మనకి ప్రాయశ్చిత్తం చెప్పారు. ఒకవేళ పొరపాటున సాధ్యమైనంత వరకు నిగ్రహించుకునే ప్రయత్నం చెయ్యాలి. తెలియక ఒక తుమ్ము వచ్చేసింది అనుకోండి, ఏం చేస్తాం? ఆగుతుందా తుమ్ము? వచ్చింది. వస్తే యథార్థానికి ఏమిటంటే మీరు లేచి మళ్ళీ వెళ్ళి స్నానం చేసి వచ్చి మళ్ళీ పూజ చేసుకోవాలి. కానీ ఏమంటే అలా స్నానం చేయడానికి పూజ చేయడానికి స్నానం చేయడానికి పూజ చేయడానికి మళ్ళీ మంత్రపుష్పం దగ్గర మళ్ళీ తుమ్ము, ఇంకెన్ని క్యాజువల్ లీవ్లు ఆఫీస్కి. అందుకని అలా బెంగెట్టుకోక్కర్లేదు. ఒక్కసారి మీరు చేస్తున్నటువంటి పూజ ఎక్కడ ఫుల్ స్టాప్ ఉంటుందో అక్కడ ఆపి మీ కుడి చేతిని తీసి ఒక్కసారి కుడి చెవి మీద వేసుకుని ఒక్క క్షణం ఆగి మళ్ళీ పూజ చేసుకుంటే మీరు గంగానదిలో స్నానం చేసి మళ్ళీ పూజ ప్రారంభం చేసినట్టు. అందుచేత దాని ఎందు దోషం ఉండదు. కానీ సాధ్యమైనంత వరకు మాట్లాడకూడదు ఎవరితోటి. అంటే ఏదో మరీ తప్పకపోతే ఈశ్వరుడికి ఒక క్షమార్పణ చెప్పి మాట్లాడచ్చు. అందుకే పూజ చేసుకునేటప్పుడు ఇంట్లో వాళ్ళకు కూడా ఒక అలవాటు ఉండాలి, వాళ్ళు కూడా పలకరించకూడదు. కొంచెం సంస్కారం తెలుసున్న వాళ్ళైతే వాడు దొరికాడు కదా అని బొత్తిగా ఆరింటికి ఫోన్ చేసేద్దాం, ఏడింటికి ఫోన్ చేసేద్దాం అని ఎవరికి ఫోన్లు చేయకూడదు. ఎందుకంటే వాడు పాపం అనుష్ఠానం చేసుకుంటూ ఉండొచ్చు. ఆ టైంలో ఫోన్ చేస్తే పూజ చేసుకుంటున్నాడు పూజ చేసుకుంటున్నాడు పూజ చేసుకుంటున్నాడు అని ఎన్ని మాటలు చెప్తారు ఇంట్లో వాళ్ళు. అందుకని విసుగొచ్చి ఆఖరికి అదే ఇంపార్టెంట్ ఫోన్ అని తెచ్చిస్తే ఆ పూజ పాడైపోతుంటుంది. నేను అవతల వాళ్ళ పూజ పాడు చేయకూడదు. అందుకని కనీసం వాడు భగవన్మార్గంలో ఉన్నాడు అని మీకు నమ్మకం ఉంటే అటువంటి వారికి ఎనిమిది గంటల లోపల ఫోన్లు చేయకూడదు. అదొక విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఎందుకైనా పనికొస్తుంది, ఎవరికైనా అది అనుగ్రహం అవుతుంది.